Hyderabad GHMC నూతన కమిషనర్ తనదైన శైలిలో మార్క్ చూపించనున్నారు. ghmc commissioner ఆమ్రపాలి సరికొత్త ప్రణాళికలు రచిస్తున్నారు. పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరించేందుకు ఆమ్రపాలి ప్రత్యేక దృష్టి సారించారు. ప్రజావాణిలో ఫిర్యాదుల సంఖ్య గణనీయంగా పెరుగుతుండటంతో ఆ ఫిర్యాదులు తగ్గేలా పనిచేయాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. వరుస సమీక్షలు, సమావేశాలు, ఆకస్మిక తనిఖీలు చేస్తూ తన మార్క్ చూపిస్తున్నారు. క్లీన్ అండ్ గ్రీన్ హైదరాబాద్ లక్ష్యంగా సాగనున్నట్టు అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ.
అమూల్య, మొత్తంగా ghmc నూతన కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించినటువంటి ఆమ్రపాలి, ghmc commissioner ఆమ్రపాలి కాటా అయితే మాత్రం పూర్తిగా పాలన పైన దృష్టి పెట్టారు. అదే మొన్నటి వరకు కూడా ఇన్ఛార్జ్ ghmc commissioner గా కొనసాగినటువంటి నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఐఏఎస్ అధికారుల 40 మంది ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయి ghmc commissioner గా ఆమ్రపాలిని నియమించినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో ఇక పాలన స్పీడు పెంచినట్టుగా తెలుస్తుంది. తనదైనటువంటి మార్కును కూడా చూపించేటువంటి పాలనలో తనదైనటువంటి మార్కు కూడా తెలుస్తుంది. చూస్తే మాత్రం ఇప్పటికే అంటే సరికొత్త ప్రణాళికలను రచిస్తూ కూడా ముందుకు వెళ్ళబోతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే వరుస సమీక్షలు, సమావేశాలు నిర్వహించడంతో పాటు యుద్ధ ప్రాతిపదికన పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరుగున పడినటువంటి సమస్యలు కావచ్చు, పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, పెండింగ్ లో ఉన్నటువంటి ఫైల్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా సత్వరమే యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్లుగా ఆమ్రపాలి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే నేపథ్యంలో క్లీన్ అండ్ గ్రీన్ హైదరాబాద్ గా హైదరాబాదే లక్ష్యంగా కూడా ముందుకు సాగబోతున్నట్టుగా కూడా మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక మొత్తంగా చూస్తే మాత్రం హైదరాబాద్ నగరవాసుల్లో అంటే హైదరాబాద్ లో ప్రధానంగా పారిశుద్ధ్య సమస్య ఉన్నటువంటి నేపథ్యంలో పారిశుద్ధ్యం పైన కూడా పూర్తి స్థాయిలో కూడా ఆమ్రపాలి దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. సో మొత్తంగా వరుస సమీక్షలు, సమావేశాలు నిర్వహించే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో పూర్తి స్థాయిలో మాత్రం తనదైన మార్కులు చూపించుకొని పూర్తిగా అంటే హైదరాబాద్ నగరవాసులకు చిరకాలం గుర్తుండిపోయే విధంగా తనదైన ముద్ర వేసేటువంటి విధంగా కూడా ఆమ్రపాలి ముందుకు అడుగులు వేస్తున్నారు. సరికొత్త ప్రణాళికలు రచిస్తూ కూడా ముందుకు వెళ్ళబోతున్నారు అన్నట్లుగా కూడా మనం చెప్పొచ్చు. అమూల్య.
Right, thank you Teja.